జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకున్న తర్వాత ఏదైనా కార్యక్రమం పెట్టుకున్న ఇద్దరం కలిసే చేద్దామని చెప్పి వాళ్ళు ఒక అండర్స్టాండింగ్కి వచ్చారు. బట్ కలిసి చేసింది ఏమీ లేదనుకోండి. అండ్ రేపు జరగబోయే యువగళం ముగింపు పాదయాత్ర, సరే ఆ పాదయాత్ర బహిరంగ సభ, దాన్ని రెండు పార్టీలు భారీ ఎత్తున జరపాలి అంటే తెలుగుదేశం జరుపుతుంది, జనసేన అధ్యక్షుడు హాజరవ్వాలి. ఈ విధంగా మొదట షెడ్యూల్ ఫిక్స్ అయినా కూడా సీట్ల సర్దుబాటులు వచ్చినటువంటి అలకల వల్ల పవన్ కళ్యాణ్ తూచి నేను రానని అలకేయడం, చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి భుజం మీద చేయగానే ఈయన కూలైపోవడం, ఆ సభకు వస్తానని చెప్పడం, ఇవన్నీ జరిగిపోయాయి. సో రేపు ఆ ముగింపు బహిరంగ సభకు <clears throat> Pawan Kalyan హాజరవ్వబోతున్నారు. ఈ క్రమంలో హైదరాబాద్ నుంచి గన్నవరం ప్రత్యేక విమానంలో వచ్చిన పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి నేరుగా ఈరోజు మంగళగిరిలోని జనసేన పార్టీ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ పార్టీలో ఉన్న కొందరు ముఖ్య నాయకులతోటి ఒక కీలకమైన సమావేశం జరిపారు. మనం నిన్ననే మాట్లాడుకున్నాం, వీళ్ళిద్దరి పొత్తులో మొదటి 20 సీట్లకు గ్రీన్ సిగ్నల్ టిక్ మార్క్ కొట్టేశారు. 20 నియోజకవర్గాలు ఏవేవి జనసేన అని చంద్రబాబు గారు టిక్ మార్క్ కొట్టేశారు. ఏవైనా అనూహ్యమైన మార్పులు జరిగితే తప్ప ఆ టిక్కు ఆ లిస్టు మారదు. సో పవన్ కళ్యాణ్ ఏ నియోజకవర్గం నుంచి ఎవరు ఆశావహులు ఉన్నారు, ఎవరు బెస్ట్, ఎవరు బెటరు, వాళ్ళ వాళ్ళకి సంబంధించి పాజిటివ్ నెగిటివ్ ఈ నివేదికలన్నీ ఏమో తెప్పించుకున్నట్టున్నారు. దాని మీద పార్టీ నాయకులతో చర్చిస్తున్నారు. అండ్ అదే సమయంలోనే రేపు నారా లోకేష్ యువగళం పాదయాత్ర స్పీచ్ ఎలా ఉండాలి అనే దాని మీద కూడా చర్చిస్తున్నారట. అంటే లోకేష్కి ఏ స్థాయి వరకు జై కొట్టాలనేమో, లోకేష్ వీరుడు శూరుడు విక్రమార్కుడు, ఇన్ని వేల కిలోమీటర్లు నడిచారు, దానివల్ల అదైంది అది అంటే ఈ స్థాయి వరకు లోకేష్ చేసిన పాదయాత్ర గురించి ఎక్కువ ప్రశంసలకు పరిమితం అవుదామా, లేకపోతే ఉమ్మడిగా తెలుగుదేశం జనసేన అధికారంలోకి వస్తే ఏం చేస్తామనే దానికి సంబంధించి ఏవైనా కీలకమైన ప్రకటనలకు సిద్ధమవుదామా అన్నది ఈయన చర్చిస్తున్న విషయం. బేసిక్గా జనసేన వైపు నుంచి వస్తున్నది ఏంటి అంటే వీళ్ళు అధికారంలోకి వస్తే ఏం చేస్తారు అనేది చెప్పే ఆ మేనిఫెస్టో ఏదైతే ఉంటుందో, ఆ హామీలు ఏవైతే ఉంటాయో అవన్నీ తెలుగుదేశం పార్టీ వైపు నుంచే కాకుండా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ వైపు నుంచి కూడా కొన్ని హామీలు వస్తే, కొన్ని ప్రకటనలు వస్తే ఆ పార్టీకి కూడా ప్రజల్లో కాసింత స్ట్రెంగ్త్ ఉంటుంది అని చెప్పి నమ్మకం ఏర్పడుతుంది అని జనసేన పార్టీ వాళ్ళు అయితే ఇంటర్నల్గా చర్చించుకుంటున్నారు. సో పవన్ కళ్యాణ్ ఈరోజు వాళ్ళ పార్టీ నాయకులు జరిపే సంభాషణలో ప్రధానంగా మూడు, ఏ నియోజకవర్గాల్లో మన వాళ్ళు ఎవరు ఇంట్రెస్ట్గా అంటే ఎవరు ఆశావాహులు ఉన్నారు, ఎవరైతే బెటరు బెస్ట్ అవుతారని అది ఆ డిస్కషన్. లోకేష్ పాదయాత్రకు సంబంధించి ఆయన ఏ స్థాయి వరకు పొగుడుదాం, లేకుంటే ఏ స్థాయికి పరిమితం చేద్దాం, అండ్ ఉమ్మడిగా ప్రభుత్వం ఏర్పడితే ఏం చేస్తామనే దానికి సంబంధించి కీలకమైన ప్రకటనలు మన వైపు నుంచి ఏవైనా చేద్దామా.
సో వీటన్నిటి మీద కూడా ఆయన చర్చిస్తున్నట్లు సమాచారం. సో మొత్తం మీద ఈరోజు రాత్రి వరకు స్పీచ్ ఒక ఫ్రేమ్ రెడీ చేసుకొని ఇంకా రేపే ఆ ముగింపు బహిరంగ సభకి వెళ్ళేసి ఇక పవన్ కళ్యాణ్ తనకు అలవాటైనటువంటి స్టైల్లో ప్రసంగం అయితే చేయబోతూ ఉన్నారు. సో చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి పాల్గొనబోతున్న చాలా సంవత్సరాల తర్వాత మొదటి సభ ఇది. 2014 ఎన్నికల ప్రచారం అప్పుడు అంతే. తర్వాత ఎప్పుడు పాల్గొన్నారబ్బా? మీడియా సమావేశాలు పాల్గొన్నారు కానీ బహిరంగ సభల్లో. సో ఇప్పుడు ఒకరి లీడర్షిప్ గురించి మరొకరు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చర్చ కూడా అదే, మనం చంద్రబాబును పొగిడి అక్కడికే వదిలేద్దామా లేకుంటే లోకేష్ను కూడా పొగుడుదామా అని, చంద్రబాబును పొగిడి వదిలేద్దామా లేకుంటే లోకేష్ను కూడా పొగుడుదామా అని చర్చించండి చర్చించండి. చిన్నబాబుకి జై కొట్టాలా, పెద్దబాబుకి జై కొట్టాలా? మన పనంతా జై కొట్టడమే అయింది. 14లో బీజేపీకి టీడీపీకి జై కొట్టడం, 19లో మళ్ళీ కమ్యూనిస్టులు బీజేపీలు పొత్తున ఒకరికొకరు జై కొట్టుకోవడం, ఆ తర్వాత బీజేపీకి జై కొట్టడం, తెలంగాణలో కొంచెం బీజేపీకి జై కొట్టడం, ఈసారి వెళ్ళి మళ్ళీ ఇంకా టీడీపీలకు జై కొట్టడం, జై కొడుతూ పోతూనే ఉండండి.